అందరికీ నమస్కారం. J ten టీవీకి స్వాగతం. జడ్చర్ల పార్కు స్థలాలు పారాహుషార్. జడ్చర్ల పది శాతం ల్యాండ్పై J ten TV వరుస కథనాలపై కదిలిన అధికార యంత్రాంగం. అధికారులు నాయకులకు మధ్య సంధికంచెలు ఏర్పాటు చేసిన పార్కు స్థలాల గుర్తింపు. ప్రత్యేక కమిటీ కమిషన్ల కథ నడిపేది ఎవరు? అక్కడ విలువైన పార్కు స్థలాలన్నీ కబ్జా కోర్ల పంజరాల్లో చిక్కుకున్నాయి. లేఅవుట్లో ఏర్పాటు డీటీసీపీ మూడా నిబంధనల ప్రకారం పది శాతం లేఅవుట్లలో పార్కు స్థలాలకు కేటాయింపు. ఈ స్థలం కబ్జాలకు గురయ్యే సాంప్రదాయం జడ్చర్లలో చాలా రోజులుగా నడుస్తోంది. ఈ ప్రక్రియ కథ నడిపే అధికారులు ఎవరు? వారికి వత్తాసు పలికే కమిషన్లు చేతులు మార్చే నేతలు ఎవరు? జడ్చర్ల పట్టణంలో కబ్జాకు గురైన పార్కు స్థలాలపై J ten TV చూపించిన కథనాలకు ఆధారాలతో సహా చూపించింది. ఈ కథనంపై కమిషనర్, స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించారు. J ten TV వరుస కథనాలతో అధికారుల్లో కలవరం మొదలైంది. జడ్చర్ల పురపాలక పట్టణ పరిధిలో ఎలాంటి అనుమతి లేకుండా కొందరు బడా నేతలు బాదేపల్లి శివార్లో సర్వే నెంబర్ నూట నలభైలో తొమ్మిది వందల నలభై గజాల పార్కు స్థలాన్ని కబ్జా చేశారని గత కొన్ని రోజులుగా పురపాలక కార్యాలయంలో జరుగుతున్న అనేక లోగుట్టు వ్యవహారాలపై J ten TV వార్తలు చూపించింది. Jadcherla municipal commissioner Lakshma Reddy, chairperson Koneti Pushpalatha ఎట్టకేలకు స్పందించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, వస్తున్న వార్తలు చూసి స్పందించి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా టెన్ పర్సెంట్ ల్యాండ్ కబ్జా చేసిన పార్కు స్థలంగా గుర్తించి అక్కడ బోర్డులు నిర్మిస్తామని, పది శాతం పార్కు స్థలాలు కబ్జాకు గురైతే వాటి వివరాలు తమకు అందజేయాలన్నారు. జడ్చర్ల పట్టణంలో కబ్జాకు గురైన పార్కు స్థలాల గుర్తింపు రక్షణ చర్యలపై అధికారుల ఉత్సాహం అంటూ జనం విమర్శిస్తున్నారు. ఫిర్యాదులు అందిన సమయంలో వార్తా కథనాలు వచ్చినప్పుడు మాత్రమే అధికారులు, పలు నేతలు హల్చల్ చేస్తారని జనం అంటున్నారు. పార్కు స్థలాలు గుర్తు పేరుతో రోజుల తరబడి కాలయాపన చేసిన విషయం జనం నుండి దూరంగా వెళ్లి విధంగా అధికారులు, నేతలు వ్యవహారాల శైలి ఉంటుందని అంటున్నారు. నిబంధనలకు విరుద్ధంగా జడ్చర్ల పట్టణంలో జరిగిన పార్కు స్థలాల కబ్జా పలువురు అధికారుల చేతివాటం జరిగిందని తెలుస్తోంది. కబ్జా కోర్లకు ఉన్నతాధికారుల మధ్య పలువురు ఉద్యోగ అధికారులు పర్సంటేజీల వారీగా కమిషన్లు పంచుకున్నట్టు సమాచారం. విచారణ కమిటీ వాస్తవాలను వెలుగులోకి తెస్తే ధృవపత్రాల ఆధారంగా నాడు నేడు కథనం నడిపింది ఎవరో ఇట్టే తెలుస్తుంది. వాస్తవాలు బయటికి వస్తే అనే భయంతో పలువురు అధికారులు, సిబ్బంది భయంలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక మరిన్ని వార్తలకై J ten టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడ్ మార్నింగ్ అందరికీ. చైర్పర్సన్ గారు, నేను ప్లస్ టౌన్ ప్లానింగ్ అధికారులము ప్లస్ కౌన్సిలర్లము అందరం కలిసి జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎన్క్రోచ్మెంట్ అవుతున్నాయని రీసెంట్గా మనకి పేపర్లలో రావడం, జరుగుతుంది. దాని మీద యాక్షన్ తీసుకోవడానికి ప్రతి టెన్ పర్సెంట్ ల్యాండ్ ఎక్కడెక్కడ ఉందో అది విజిట్ చేసి అక్కడ గవర్నమెంట్ బోర్డ్స్ పెట్టడానికి చైర్మన్ గారు ప్లస్ నేను, టౌన్ ప్లానింగ్ అధికారులు, కౌన్సిలర్లు అందరం కలిసి ప్రతి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి అక్కడ బోర్డులు బాధించడం జరుగుతుంది ఈ రోజు నుంచి.
సార్, నిన్న వన్ ఫార్టీ మీద స్పంద
దాని మీద కూడా విజిట్ చేస్తాము, సేమ్ యాక్షన్ తీసుకుంటాము.
సరస్వతి కాలనీ నగర్కి ఇక్కడికి వచ్చేసాము. అంతా అదే మున్సిపల్ కమిషనర్ గారు, టౌన్ ప్లానింగ్, మా కౌన్సిలర్లు అందరం కలిసి ఇక్కడ మూడో వార్డుకు వచ్చాము.
వార్డు పేరు చెప్పండి.
లేకుండా ఇక్కడ బోర్డు వాతదామని చేశాం.
అన్ని వార్డులు కూడా తిరుగుతాము, వన్ మంత్లో కంప్లీట్ చేస్తాము.
అన్ని వార్డులు కూడా విజిట్ చేసి ఎక్కడ ల్యాండ్ ఉన్నాయో అక్కడ మొత్తం బోర్డులు వాతేస్తాం.